అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ఉచిత e-Shram Card పథకాన్ని అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. Government of India, Ministry of Labour and Employment వారు ఈ శ్రమ్ పోర్టల్ను అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. ఇంతకీ e-Shram Card అంటే ఏమిటి? e-Shram Card వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి? ఎవరు అర్హులు? దరఖాస్తు విధానం ఏమిటి? ఒకవేళ మనమే సొంతంగా దరఖాస్తు చేసుకోవాలంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి? కేవలం 5 నిమిషాల్లో దరఖాస్తు చేసుకొని e-Shram Card పొందగలిగే విధంగా క్షుణ్ణంగా ఈ వీడియో ద్వారా వివరించడం జరిగింది. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ శ్రమ్ అనేది భారత ప్రభుత్వానికి చెందిన జాతీయ డేటాబేస్. దీని ద్వారా అసంఘటిత రంగ కార్మికులకు ఆర్థిక భద్రత, బీమా, పెన్షన్ వంటి ప్రయోజనాలను అందించేందుకు ఉద్దేశించబడింది. అసంఘటిత రంగ కార్మికులు అనగా ఎవరంటే, సాంకేతికంగా ప్రభుత్వ పద్ధతుల్లో నమోదు కాకుండా చిన్న స్థాయిలో లేదా నిబంధనలు లేకుండా పనిచేసే కార్మికులు. వీరికి స్థిరమైన జీతము, ఆరోగ్య భద్రతలు, బీమా, పెన్షన్ వంటి ప్రయోజనాలు ఉండవు. రోజువారీ కూలీలు, వ్యవసాయ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, గృహ సేవకులు, వీధి వ్యాపారులు, చేతి వృత్తుల వారు, రోడ్డు నిర్మాణ కార్మికులు, కాంట్రాక్టు వర్కర్లు, ఈ విధంగా చాలామంది అసంఘటిత రంగంలో కార్మికులుగా ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వీరికి లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో e-Shram Card పథకాన్ని అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. e-Shram Card ఎందుకు అవసరం అంటే, దీని ద్వారా 12 అంకెల యూనివర్సల్ అకౌంట్ నెంబర్ లభిస్తుంది. అలాగే ప్రభుత్వ పథకాలకు నేరుగా లింక్ అవుతుంది. అత్యవసర పరిస్థితుల్లో ఆర్థిక సహాయం అందించబడుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనిని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తోంది. అర్హతల విషయానికి వస్తే 16 నుండి 59 సంవత్సరాల మధ్య వారు అర్హులవుతారు. భారతదేశంలో నివసిస్తూ అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులు అందరూ కూడా అర్హులవుతారు. ఇక అనర్హతల విషయానికి వస్తే ఈపీఎఫ్ఓ లేదా ఈఎస్ఐసిలో నమోదైన వ్యక్తులు ఈ శ్రమ్ కార్డుకు అర్హులు కారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఆదాయ పన్ను చెల్లించే వారు కూడా అర్హులు కారు. ఇక ప్రయోజనాల విషయానికి వస్తే పిఎం సురక్ష బీమా యోజన కింద ప్రమాద బీమా అందించబడుతుంది. మరణం లేదా శాశ్వత వైకల్యానికి 2 లక్షల ప్రమాద బీమా, అలాగే పాక్షిక వైకల్యానికి 1,00,000 వరకు బీమా సహాయం అందించబడుతుంది.
భవిష్యత్తులో పెన్షన్ మరియు ఇతర ప్రయోజనాలు పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలలో ప్రాధాన్యతను ఇస్తారు. భవిష్యత్తులో కొత్త కార్మిక సంక్షేమ పథకాల కోసం మరోసారి అప్లై చేయవలసిన అవసరం లేదు. ఇక దరఖాస్తు విషయానికి వస్తే ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఆధార్కు లింక్ అయిన మొబైల్ ఫోను కలిగి ఉండాలి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. e-Shram card registration పూర్తిగా ఉచితం. మీరే స్వయంగా ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు step by step online ప్రాసెస్ను వివరించడం జరిగింది. ఈ వీడియోను చివరి వరకు చూడండి. సెల్ఫ్ రిజిస్ట్రేషన్ ద్వారా ఈ శ్రమ్ కార్డును పొందాలంటే ముందుగా గూగుల్ని అయితే ఓపెన్ చేయండి. గూగుల్లోకి వెళ్ళి ఈశ్రమ్ అని సెర్చ్ చేయండి. ఈశ్రమ్ అని సెర్చ్ చేయగానే మీకు ఈశ్రమ్ హోమ్ అని అయితే చూపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ గో టు మెయిన్ పేజ్ అనే దానిపైన క్లిక్ చేయండి. గో టు మెయిన్ పేజ్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ one stop solution register on eShram అని అయితే చూపిస్తుంది. ఇక్కడ రిజిస్టర్ ఆన్ ఈశ్రమ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు information required for registration, self registration అని చూపిస్తుంది. ఇక్కడ మనం రిజిస్టర్ కావాలంటే మనకు ఆధార్ నెంబర్ ఉండాలి. అలాగే Aadhaar linked active mobile number ఉండాలి. అలాగే age should be between 16 to 59 years, వయస్సు 16 నుంచి 59 సంవత్సరాల మధ్య ఉండాలి. అలాగే వయసు సంబంధించిన తేదీలను కూడా ఇక్కడ ఇచ్చి ఉంటారు. నెక్స్ట్ సెల్ఫ్ రిజిస్ట్రేషన్ దగ్గరికి వచ్చినట్లయితే మన రిజిస్టర్ అయిన ఆధార్కి సంబంధించిన మొబైల్ నెంబర్ని అయితే ఎంటర్ చేయాలి. అలాగే క్యాప్చాను ఎంటర్ చేయాలి. ఒకవేళ ఈపీఎఫ్ఓ లేదా ఈఎస్ఐసిలో సభ్యత్వం ఉంటే ఎస్ అని సెలెక్ట్ చేసుకోండి. లేని వారు నో అని సెలెక్ట్ చేసుకొని సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలా క్లిక్ చేయగానే మీకు ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. ఓటీపీని ఎంటర్ చేసి క్యాప్చాను ఎంటర్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సబ్మిట్ చేయగానే మీకు ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆధార్ ఈకేవైసీ, మన ఆధార్ ఈకేవైసీని అయితే ఇవ్వవలసి ఉంటుంది. ఇందులో మన ఆధార్ నెంబర్ను ఎంటర్ చేసి మన ఈకేవైసీని ఫింగర్ ప్రింట్ లేదా ఐరిస్ లేదా ఓటీపీ ద్వారా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మనం ఓటీపీని సెలెక్ట్ చేసుకొని క్యాప్చాను ఎంటర్ చేసి ఇక్కడ చెక్ బాక్స్లో టిక్ మార్క్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేయగానే మీకు మళ్ళీ ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని అయితే మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీని ఎంటర్ చేసి ఎంటర్ క్యాప్చాని ఎంటర్ చేసి వ్యాలిడేట్ అనే దానిపైన క్లిక్ చేయాలి. అలా వ్యాలిడేట్ మీద క్లిక్ చేయగానే మీకైతే రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ రిజిస్ట్రేషన్ ఫామ్లో ఏమేమి ఉంటాయంటే your personal particulars as per Aadhaar, personal information, address, education qualification, occupation and skills, bank details, వీటన్నిటిని మీరు ఫిల్ చేయవలసి ఉంటుంది.
ఇందులో ముందుగా your personal particulars as per Aadhaar మీరు చెక్ చేసుకొని ఇక్కడ continue to enter other details మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. అలా క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ రిజిస్ట్రేషన్ ఫామ్లో పర్సనల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. మీ పర్సనల్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ సంబంధించి మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉంటుంది. ఒకవేళ ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వాలంటే ఇవ్వవచ్చు. ఈమెయిల్ ఉన్నట్లయితే ఇవ్వండి, లేదంటే లేదు. మ్యారిటల్ స్టేటస్ మీరు మ్యారీడా అన్మ్యారీడా సెలెక్ట్ చేసుకోండి. మీ ఫాదర్ నేమ్ను ఎంటర్ చేయండి, మీ మదర్ నేమ్ను ఎంటర్ చేయండి. సోషల్ కేటగిరీ అంటే మీరు ఏ కులానికి చెందినవారు, ఏ మతస్థులు అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీకు బ్లడ్ గ్రూప్ ఉన్నట్లయితే బ్లడ్ గ్రూప్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు డిఫరెంట్లీ ఏబుల్డ్ వికలాంగులు అయితే ఎస్ అని, లేదంటే నో అని సెలెక్ట్ చేసుకోండి. ఇందులో మీరు స్టార్ మార్క్ ఉన్నవి మాత్రమే ఎంటర్ చేయండి, లేదంటే లేదు, అది మీ ఇష్టపూర్వకంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ నామినీ డీటెయిల్స్ అడుగుతుంది. నామినీ డీటెయిల్స్ మీ యొక్క నామినీ ఎవరిస్తున్నారు, వాళ్ళ పేరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ జెండర్, వాళ్ళ రిలేషన్ అంటే వాళ్ళు మీకు ఏమవుతారు అనేది రిలేషను, వాళ్ళ యొక్క ఫోన్ నెంబరు, వాళ్ళ యొక్క అడ్రస్ మీరు సెలెక్ట్ చేసుకొని సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయగానే మనకు next address details, residential details, మీరు మీ యొక్క స్టేట్ ఏంటి, మీ యొక్క డిస్టిక్ ఏంటి, మీ యొక్క స్పెసిఫిక్ ఐడి ఏదన్నా ఉంటే స్టేట్కి ఐడి ఇవ్వాలి. అలాగే మన కరెంట్ అడ్రస్ మనం రూరల్ అర్బనా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని మన అడ్రస్ని అయితే ఇవ్వాలి. స్టేట్, డిస్టిక్, సబ్ డిస్టిక్ లేదా తహసీల్దారు, పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. అలాగే నెక్స్ట్ ప్రస్తుతం ఉన్న అడ్రస్ను కూడా ఇవ్వవలసి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న అడ్రస్ని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత మీరు నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ని అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ మనం ఎడ్యుకేషన్ మనం ఎంతవరకు చదివామనేది సెలెక్ట్ చేసుకొని ఒకవేళ సర్టిఫికేట్ ఉంటే అప్లోడ్ చేయండి, లేదంటే లేదు. మన మంత్లీ ఇన్కమ్ ఎంతైతే సంపాదిస్తున్నాం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే అప్లోడ్ చేయండి, లేదంటే లేదు. నెక్స్ట్ సేవ్ అండ్ కంటిన్యూ అయితే సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మనకు ఆక్యుపేషన్ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. మన ఆక్యుపేషన్ డీటెయిల్స్ సెలెక్ట్ చేసుకోవాలి. మన ఆక్యుపేషన్ సంబంధించి ఒక పీడిఎఫ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేయగానే మన ఆక్యుపేషన్స్ యొక్క పేర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ పేర్లు అయితే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత are you working with any platform aggregation mobile app based service provider, మీరు ఏమన్నా ఊబర్, ఓలా, జొమాటోలో పనిచేస్తుంటే ఎస్ అని, లేదంటే నో అని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మన ప్రైమరీ ఆక్యుపేషన్ అయితే సెర్చ్ చేయవలసి ఉంటుంది. మన ప్రైమరీ ఆక్యుపేషన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. అంటే మీరు ఏ వృత్తి చేస్తున్నారో ఆ వృత్తిని అయితే సెర్చ్ చేయండి. తర్వాత మీరు ఆ వృత్తిలో ఎన్నేళ్లుగా పనిచేస్తున్నారు అనేది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత సెకండరీ ఆక్యుపేషన్ మీ ఇష్టం, ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదు. తర్వాత మీరు నెక్స్ట్ సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేసి నెక్స్ట్కి వచ్చినట్లయితే మీకు బ్యాంక్ డీటెయిల్స్ని అయితే అడుగుతుంది. మీ ఆధార్కి బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటే ఎస్ అని ఉంటుంది. ఒకవేళ మీరు డైరెక్ట్ సేవ్ అండ్ కంటిన్యూ కూడా కొట్టొచ్చు. లేదు అంటే మీరు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ని కూడా ఎంటర్ చేయొచ్చు. ఎంటర్ చేసి మీరు సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఫిల్ అయి వస్తాయి. ఇక్కడ మీ డీటెయిల్స్లో ఏమన్నా తప్పుగా ఉన్నట్లయితే మీకు కింద ఎడిట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఎడిట్ అనే ఆప్షన్ ద్వారా ఎక్కడ తప్పు ఉందో అక్కడ మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. లేదు, మీరు ఫిల్ చేసిన డేటా మొత్తం కరెక్ట్ అయితే కింద చెక్ బాక్స్లో క్లిక్ చేసేసి సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. సబ్మిట్ అనే ఆప్షన్ మీరు కొట్టగానే మీకు ఈ శ్రమ్ కార్డ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. మీరు ఈ శ్రమ్ కార్డ్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ పథకాల సమాచారం కొరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.